హాయ్ అండి, మీరైతే ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇదేంటంటే ఆదివారం వీడియో అనమాట. రొయ్యల బిర్యానీ అయితే చేశాను. ఆల్రెడీ వీడియో కూడా అప్లోడ్ చేశానులేండి. సండే వీడియో ఇది. ఇంకా అక్క ఆ రోజు ఊరు వెళ్ళిపోతుందని చెప్పేసి బిర్యానీ అయితే చేశానమాట. వర్షం అయితే గ్యాప్ లేకుండా పడుతుందండి ఆదివారం రోజు మాత్రమును. తెల్లవారి నుంచే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ ఎన్ని ఆటోలు బుక్ చేస్తున్నా బుక్ అవ్వట్లేదు అనమాట. అసలు అవ్వట్లేదు ఏది బుక్ చేద్దామన్నా సరే. సరే అని చెప్పేసి అక్క ఏడుస్తుందనమాట పిల్లల్ని పట్టుకొని. ఇంకా బయలుదేరిపోతున్న, వర్షం అయితే పడుతుంది కదా అనేసి. మళ్ళీ టైం అయిపోతుంది కదా, రిజర్వేషన్ కూడా లేదు. అంటే సడన్గా రావడంతో రిజర్వేషన్ చేయించడానికి కూడా కుదరలేదనమాట, దొరకలేదు. ఇక్కడ చూసారా ఎంత వాటర్ నిల నిలబడిపోయిందో, బోల్డ్ వాటర్ అయితే ఉండిపోయింది రైల్వే స్టేషన్ దగ్గరలో అనమాట. ఇంకా టైం అయిపోతుందేమో, ట్రైన్ మిస్ ఏమో అనుకున్నాను. ఆటోలు రోడ్డుకు వచ్చాక కూడా దొరకలేదు, టైం పట్టేసింది. మా లక్ బాగుంది కాబట్టి అక్కకి ట్రైన్ లేట్ అనమాట. రైల్వే స్టేషన్కి వచ్చి టికెట్ తీసుకొని ఇక్కడైతే వెయిట్ చేస్తాం అనమాట. ఇంకా ట్రైన్ అయితే రాలేదు, అది వెయిట్ చేస్తూ ఉంటే ఇంకా ట్రైన్ అయితే వస్తుంది. ఇంకా రిజర్వేషన్ లేదు కదా, సరే టీటీకి అమౌంట్ ఇచ్చేసి రిజర్వేషన్ దాంట్లో కూర్చోమని చెప్పేసి అక్కకైతే చెప్పాను. ఎందుకంటే తక్కువ దూరం కాదు కదా, ఇంకా చెన్నై వరకు వెళ్ళాలి. ఈరోజు మధ్యాహ్నం ఎక్కిందంటే రేపు తెల్లవారు దిగుతుంది అనమాట, ఇబ్బంది కదా అని చెప్పేసి రిజర్వేషన్ దాంట్లో ఎక్కిపోమని చెప్పాను. ఒకవేళ టీటీ వస్తే అమౌంట్ ఇచ్చేయచ్చు కదా అనేసి రిజర్వేషన్ దాంట్లో అక్కని ఎక్కించేసి ఇంకా బయలుదేరుతున్నానండి. బయలుదేరుతుంటే ఫుల్ వర్షం. రైల్వే స్టేషన్లో ఉన్నంతసేపు వర్షమే పడలేదు, బయటకు వచ్చేసాక ఫుల్ వర్షం అనమాట. చూసారు ఎలా పడుతుందో, చాలా పెద్దదైతే పడుతుందనమాట. అలా వీడియో తీసాను. తడిస్తే బాగుందని అనిపించింది. దాని తర్వాత వచ్చే జలుబులు దగ్గులు తట్టుకోవడం కష్టం అని చెప్పి తడవలేదండి నిజంగాను. కానీ చాలా పెద్ద వర్షం పడింది. వర్షంలో బయటకు వెళ్ళడం ఇదే ఫస్ట్ అనమాట. తర్వాత ఇంటికి వచ్చిన వెంటనే పిల్లల కోసం అని చెప్పేసి పాప్కార్న్ అయితే చేశాను. ఒక్క వర్షం పడుతుంది, పాప్కార్న్ తర్వాత ఏమో మూవీ చూస్తూ ఎంజాయ్ చేసామన్నమాట. సండే అయితే అసలు తెలియకుండా అయిపోయిందండి. అక్క వెళ్ళిపోయిందని కొద్దిగా బాధ, ఇంకా తప్పదు కదా. Thank you for.